అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మస్వరూప సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలని మనస్ఫూర్తిగా అందరి తరపున ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. అలాగే మన కష్టాలు తీరిపోవాలని, మన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని, బాబాగారి సంపూర్ణ అనుగ్రహం మన జీవితకాలం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అందరి తరపున బాబాగారి పాదాలనంటి వేడుకుంటున్నాను. ప్రతినిత్యము మనం బాబాగారి నుండి ఎన్నో మంచి మంచి సందేశాలను తెలుసుకుంటున్నాము. వాటి వలన మన జీవితంలో వచ్చే కష్టాలు, నష్టాలు అనేవి తెలుసుకొని మంచి మార్గంలో బాబాగారి అనుగ్రహంతో నడవగలుగుతున్నాము. ఈరోజు కూడా బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారి పైన భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకోండి. అంతకన్నా ముందు మన సాయి బంధువులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మర్చిపోకుండా వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ చేసి నన్ను సపోర్టు చేయండి. నన్ను లైక్ చేసి సపోర్టు చేస్తున్న వాళ్ళకి, వీవర్స్కి అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి బాబాగారి సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. తల్లి, ఈరోజు ఒక జీవిత సత్యాన్ని చెబుతూ ఒక హెచ్చరికనైతే నీకు చెయ్యబోతున్నాను. నీ వేదనను, బాధను నేను అర్థం చేసుకున్నాను. అలాగే నా మాటలలో ఉన్నటువంటి నిజాన్ని నువ్వు కూడా అర్థం చేసుకోగలవు అని నేను అనుకుంటున్నాను. బిడ్డ, జీవితం ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండదు. కొంతకాలం సంతోషంగా గడిచిపోతున్నది అనుకుంటే మరికొంతకాలం బాధలతోటి, కన్నీళ్లతోటి, వేదనతోటే జీవితాన్ని గడపవలసి వస్తుంది. కొన్ని సందర్భాలలో నువ్వు తీసుకునేటువంటి అనాలోచితమైన నిర్ణయాల వల్ల జీవితం అంతా కూడా బాధపడవలసి వస్తుంది. అప్పుడు నువ్వు ఇలా అనుకుంటావు, బాబా ఆ సమయంలో నేను అలా చేయకపోయి ఉండి ఉంటే ఈరోజు ఇలా నేను బాధపడి ఉండేదాన్ని కాదు కదా అని నువ్వు అనుకుంటావు. అలా నీకు అనిపిస్తుంది. ఈ సందర్భంలో నీతో నేను చాలా ముఖ్యమైన ఒక మాటను చెప్పాలనుకుంటున్నాను. కుటుంబ జీవితంలో ఆనందము, సంతోషము కావాలంటే కుటుంబ సభ్యుల అందరి మధ్య కూడా ప్రేమానురాగాలు, నమ్మకము, విలువలు ఎంతో ముఖ్యం. అలాగే మానవ సమాజంలో గౌరవ మర్యాదలతో నువ్వు జీవించాలి అనంటే ధనం ఎంతో అవసరం. ధనం లేనటువంటి వారికి ఈ సమాజమే కాదు కదా, బంధువులు, స్నేహితులు, చివరకు కన్నవారు కూడా గౌరవం ఇవ్వరు, మర్యాద ఇవ్వరు, చులకనగా చూస్తారు. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. కొన్నిసార్లు నీకు ఇలా కూడా అనిపిస్తుంది, ఈ ప్రపంచంతో నాకు అవసరం లేదు, ధనంతో నాకు అసలు పనే లేదు, నన్ను నన్నుగా ప్రేమించేటువంటి వారు ఒకరిద్దరు ఉన్నా నా జీవితం హాయిగా గడిచిపోతుంది కదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఇది అవాస్తవం. ఇది ఎంత మాత్రము సత్యం కాదు. ఇది సత్యం కాదు అన్న విషయాన్ని నువ్వు తెలుసుకునే నాటికి నువ్వు సరిదిద్దుకోలేనంతగా కాలంలో నువ్వు ముందుకు వెళ్ళిపోతావు. కాలం నీకు సరిదిద్దుకునే అవకాశం కూడా ఇవ్వదు. కనుక నేను చెప్పేటువంటి ఈ మాటను జాగ్రత్తగా విను. జీవితంలో కొన్నిసార్లు నీ మనసుకు సంతోషాన్ని ఇచ్చినవి ఆ తరువాత జీవిత కాలమంతా కూడా నీకు దుఃఖాన్నే మిగల్చవచ్చు. అందుకోసమే నీ జీవితం అంతా ఏం కావాలి అని నువ్వు అనుకుంటున్నావో నువ్వే నిర్ణయించుకో. దీనికోసం నువ్వు పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. నీ బుద్ధిని సరిగ్గా ఉపయోగించుకో. నీ హృదయం నిన్ను ఎన్నడూ కూడా మోసం చేయదు. ఒక్క మాట బాగా గుర్తుపెట్టుకో, పై పైన ఉన్నటువంటి మాయ మెరుపులను చూసి అస్సలు నమ్మవద్దు. అలాగే అతిగా ఆశలు కూడా పెంచుకోవద్దు. ఎందుకంటే నువ్వు అనుకున్నట్లుగా అక్కడ పరిస్థితులు లేనప్పుడు నువ్వు పడేటువంటి బాధను, వేదనను ఎవ్వరూ కూడా నీ నుండి దూరం చెయ్యలేరు. అందుకోసమే నువ్వు నా బిడ్డవు కనుక ఇంతగా నిన్ను హెచ్చరిస్తున్నాను అంటూ బాబాగారు మనకు తెలియనటువంటి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలియజేస్తున్నారు. మనకు బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి అనుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో సాయి సందేశాన్ని తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి మర్చిపోకుండా ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం వర్తకానికి పేరెన్నికగన్న ఒక గొప్ప నగరం ఉండేది. ఆ నగరంలో దొరకనటువంటి వస్తువు ఏదీ లేదు. ప్రపంచంలో ఎంతో విలువైనటువంటివి కూడా ఆ నగరంలో లభించేవి. ఆ నగరంలో వజ్ర వైఢూర్యాలు, బంగారంతో పాటుగా ఎంతో ఖరీదైనటువంటి పట్టు చీరలు, ఎంతో చౌకైన వస్తువులు కూడా ఆ నగరంలో దొరికేవి. ఆ నగరంలో ఉన్నటువంటి వారు ఎంతోమంది గొప్ప ధనవంతులు. ఆ నగరంలోని వారే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలలోని వారు కూడా ఆ నగరానికి వచ్చి అక్కడ వర్తకం చేసుకొని బాగా ధనాన్ని సంపాదించారు. అక్కడే ఎంతోమంది స్థిరపడిపోయారు. ఆ నగరంలోనే సుబ్బయ్య అనే ఒక వర్తకుడు ఉండేవాడు. సుబ్బయ్య తాత తండ్రి కూడా బాగా వ్యాపారం చేసి మంచి పేరు ప్రతిష్టలతో పాటు బాగా ధనాన్ని కూడా సంపాదించారు. సుబ్బయ్య చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే అతని తల్లిదండ్రులు చనిపోయారు. సుబ్బయ్యను బంధువులు ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేశారు. సుబ్బయ్య కూడా తన తండ్రి తాతలాగానే చక్కగా వర్తకం చేసి బాగా ధనాన్ని సంపాదించాడు. అలాగే ఒక చక్కని యువతితో సుబ్బయ్యకు వివాహం జరిగింది. సుబ్బయ్యకు వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత ఒక అందమైన ఆడపిల్ల జన్మించింది. ఆ పిల్లకు దుర్గాంబ అని పేరు పెట్టి సుబ్బయ్య ఎంతో ప్రేమగా పెంచుకునేవాడు. దుర్గాంబ పేరుకు తగినట్లు చాలా అందమైన అమ్మాయి, మంచి తెలివైన అమ్మాయి.
ఇలా సుబ్బయ్య జీవితం చాలా సంతోషంగా ఆనందంగా గడిచిపోతూ ఉన్నది. అయితే సుబ్బయ్యను ఒక సమస్య మాత్రం అప్పుడప్పుడు బాధ పెడుతూ ఉండేది. అదేమిటంటే సుబ్బయ్య భార్య కూతురు ఇద్దరూ కూడా తమ స్థాయికి మించి కలిమికి మించి ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉండేవారు, దుబారా చేస్తూ ఉండేవారు. ఆ నగరంలోకి వచ్చినటువంటి విలువైన వస్త్రాలను, ఖరీదైన నగలను వాటికన్నా ఎక్కువ రేటు ఇచ్చి మరీ కొనుక్కునేవారు. ఆ నగరంలోకి ఏవైనా వచ్చాయి అంటే వీళ్ళు చూడకుండా వీళ్ళు కొనకుండా వెళ్ళేవే కావు. అంతేకాకుండా పది ఇళ్ల అవతల ఉన్న ఇంటికి కూడా మేనాలోను పల్లకీలోనూ వెళ్ళేవారు. ఒకసారి కట్టిన వస్త్రాలను మరొకసారి కట్టేవారు కాదు. అలాగే పరివారితో ఎప్పుడూ కూడా ఆ ఇల్లు ఒక దివానంలాగా ఉండేది. తినే విషయంలో కూడా ఆ తల్లి కూతురు ఏమాత్రం వెనకడుగు వేసేవారు కాదు. ఎంతో విలువైనటువంటివి రుచికరమైన ఆహార పదార్థాలను మాత్రమే తినేవారు. సాధారణ ప్రజలు తినేటువంటి ఆహారాన్ని ఏమాత్రము ఇష్టపడేవారు కాదు. ఒక్క పని చేసుకునేందుకు కూడా వాళ్ళు అంగీకరించేవారు కాదు. ఇంటి నిండా పని మనుషులతో ఎప్పుడూ ఆ ఇల్లు కోలాహలంగా ఉండేది. ఇలా డబ్బంతా కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తూ ఉండడంతో సుబ్బయ్య అప్పుడప్పుడు భార్యకు నచ్చ చెప్పేందుకు ప్రయత్నించేవాడు. సుబ్బయ్య అలా చెప్పినప్పుడు అతని భార్య ఏమాత్రము ఒప్పుకునేది కాదు. పైగా భర్తతో, మీకు ఆడవాళ్ళ విషయాలు తెలియవు, మనకు లేక లేక ఒక్క ఆడపిల్ల కలిగింది. ఆ ఆడపిల్ల అడిగినవన్నీ కూడా కొనివ్వడం తల్లిదండ్రులుగా మన బాధ్యత. మన ఆడపిల్ల మంచి ఖరీదైనటువంటి బట్టలు, మంచి తిండి తింటూ ఉంటే తల్లిదండ్రులుగా ఆ ఆనందం మనదే కదా. రేపు ఎప్పుడో ఏదో జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ఈ డబ్బుని ఖర్చు పెట్టుకోకుండా పొదుపు చేసుకోవాలి అనుకోవడం తెలివి తక్కువతనం. ఈ విషయాల గురించి మీరేమీ ఆలోచించకండి, అన్నీ మంచిగానే జరుగుతాయి, మీ పని మీరు చేసుకోండి అంటూ భర్తతో చెప్పేది సుబ్బయ్య భార్య. సుబ్బయ్య కూడా భార్యకు ఎదురు చెప్పలేక, ఆమెను సమర్థించే శక్తి లేక మౌనంగా వెళ్ళిపోయేవాడు. ఇలా కాలం గడిచిపోతూ ఉన్నది. సుబ్బయ్య కూతురు కూడా ఇప్పుడు పెళ్లి చేసుకునే వయస్సుకు వచ్చింది. అప్పటికే సుబ్బయ్య భార్య కూతురు ధనమంతా కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేయడంతో సుబ్బయ్య ఆస్తులు చాలా వరకు కూడా కరిగిపోయాయి. అందువల్ల సుబ్బయ్య కూతుర్ని చేసుకోవడానికి ఆ నగరంలో ఉన్నటువంటి ధనవంతుల సంబంధాలు ఏవీ కూడా ముందుకు రావడం లేదు. ఎందుకంటే సుబ్బయ్య ఆస్తులన్నీ కూడా అయిపోవడం చేత సుబ్బయ్య వాళ్ళ స్థాయికి తగిన ధనవంతుడిగా లేడు. అందువల్ల ఎవరూ కూడా ఆ అమ్మాయిని చేసుకోవడానికి ధనవంతుల కొడుకులు ముందుకు రావడం లేదు. ఇలా కాలం గడిచిపోతూ ఉండగా ఆ నగరంలోనే సుశీలుడు అనే ఒక యువకుడు ఉన్నాడు. సుశీలుడు చిన్నతనంలో ఉండగానే అతని తల్లిదండ్రులు చనిపోయారు. బంధువులే అతన్ని చేరదీసి ఎంతో ప్రేమగా పెంచారు. అంతేకాకుండా సుశీలుడు చాలా కష్టపడి పైకొచ్చినటువంటి వాడు, మంచి కష్టపడే తత్వం ఉన్నవాడు. చిన్నతనంలో తల్లిదండ్రులు లేకపోయినా బంధువుల వద్దే పెరిగి వాళ్ళ సహకారంతో చక్కగా చదువుకొని ఆ నగరంలో ఉన్నటువంటి ధనవంతుల వద్ద మంచి ఉద్యోగాన్ని సంపాదించాడు. అంతేకాకుండా మంచి మాటకారి, చక్కగా మాట్లాడగలడు, మంచి వినయ విధేయతలు ఉన్నాయి, మానమర్యాదలు తెలిసినవాడు, ఎవరితో ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో తెలుసు. అన్నిటికీ మించి సుశీలుడు చాలా అందమైన యువకుడు. అతని మాట తీరు, మంచితనము, అతని ప్రవర్తన తెలిసిన ఆ నగరంలోని వర్తకులు చాలామంది తమ దగ్గర సుశీలుణ్ణి పనికి పెట్టుకునేందుకు ఎంతో ఇష్టంగా అంగీకరించేవారు. అలా సుశీలుడు కొన్నాళ్ల పాటు సుబ్బయ్య దగ్గర పనిచేసేందుకు వచ్చాడు. అలా పని నిమిత్తం అప్పుడప్పుడు సుశీలుడు సుబ్బయ్య ఇంటికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. అలా సుబ్బయ్య ఇంటికి వచ్చినప్పుడు సుశీలుడికి దుర్గాంబ పరిచయమైంది. దుర్గాంబకు మొదటి చూపులోనే సుశీలుడు, సుశీలుడి మొదటి చూపులోనే దుర్గాంబ ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. కానీ ఆ విషయాలు ఏవీ కూడా బయటకు చెప్పలేదు. కొన్నాళ్లకు దుర్గాంబే తన మనసులో ఉన్న మాటను సుశీలుడితో చెప్పింది. సుశీలుడు కూడా అందుకు సంతోషంగా అంగీకరించాడు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి సుబ్బయ్య భార్య, సుబ్బయ్య ఇద్దరూ కూడా కూతురికి నచ్చజెప్పేందుకు ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. ఎందుకంటే సుశీలుడు కటిక పేదవాడు, బాగా చదువుకున్నవాడు, తెలివైనవాడు, ఎక్కడైనా రాజాస్థానంలో ఉద్యోగం పొందాడు అంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ ప్రస్తుతానికి సుశీలుడు వద్ద ఏమాత్రం ధనం లేదు. కటిక పేదవాడు కనుక దుర్గాంబ అతన్ని చేసుకుంటే కష్టాలు పడవలసి వస్తుంది అని సుబ్బయ్య దంపతులు దుర్గాంబకు నచ్చజెప్పేందుకు ప్రయత్నించారు. అలాగే తమ స్థాయికి తగినటువంటి ధనవంతుల సంబంధాలను కూడా తీసుకొని వచ్చారు. కానీ దుర్గాంబ ఆ సంబంధాలు ఏవీ కూడా చూసేందుకు ఇష్టపడడం లేదు. ఎందుకంటే దుర్గాంబ మనస్సంతా కూడా సుశీలుడే నిండిపోయి ఉన్నాడు. సుశీలుడి అందచందాలు, మాట తీరు దుర్గాంబను పూర్తిగా ఆవహించాయి. సుశీలుడిని తప్ప మరెవరినీ కూడా చేసుకోను అని మొండితనంగా మంకుపట్టు పట్టింది దుర్గాంబ. సుశీలుడు లాంటి అందమైన వాడు, గుణం కలిగిన వాడు, చదువుకున్నవాడు, అటువంటి సంబంధాన్ని ధనవంతుల ఇంటి నుండి తేవాలి అంటే సుబ్బయ్యకు అంత ధనం లేదు. అట్లాంటి వారు ఎక్కువగా కట్న కానుకలు కోరుకుంటారు. అంత ధనం తన దగ్గర లేదు కాబట్టి ఏం చెయ్యాలో సుబ్బయ్యకు పాలుపోలేదు. మరొక ప్రక్క దుర్గాంబ తిండి నీళ్లు మానేసింది. తను ఎంతో ఇష్టపడిన సుశీలుడిని తప్ప మరి ఎవరిని కూడా పెళ్లి చేసుకోను అని తల్లిదండ్రులతో ఖరాఖండిగా చెప్పింది. సుబ్బయ్య కూడా ఏం చేయాలో పాలుపోవడం లేదు. సుశీలుడు లాంటి అందమైన యువకుడు, తెలివైన వాడు, గొప్ప వంశం నుండి తెచ్చేంత ధనము, అంత స్థితి తన దగ్గర లేదు.
పైగా కూతురు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. కాదు కూడదని ఆ కూతుర్ని మరొకరికిచ్చి పెళ్లి చేసిన ఆ అమ్మాయి ఏమాత్రము సుఖంగా ఉండలేదు. అలా ఆలోచించినటువంటి సుబ్బయ్య వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. బంధుమిత్రులతోటి భార్యతోటి అన్ని విషయాలు మాట్లాడుకున్న తరువాత సుశీలుడికి దుర్గాంబనిచ్చి పెళ్లి చేయడం కోసం అంగీకరించాడు. అలా వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడానికి నిశ్చయం కూడా అయిపోయింది. ఆ తర్వాత ఒక శుభముహూర్తం కూడా కుదిరింది. ఇవన్నీ చూస్తున్నటువంటి దుర్గాంబ, సుశీలుడు ఇద్దరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇంకా పెళ్లికి ఒక నెల రోజుల సమయం ఉన్నది. ఒక రోజున సుశీలుడు ఏకాంత సమయంలో దుర్గాంబతో, దుర్గాంబ, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. నీ వంటి గుణవతి ధనవంతురాలు నాకు భార్యగా వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఇంక నుండి నీతో నా జీవితం చాలా ఆనందంగా మరింత ఉన్నత స్థితికి వెళుతుంది అని నేను అనుకుంటున్నాను. అన్నట్లుగా మన పెళ్ళైన తరువాత మనం ఉండబోయేటువంటి ఇల్లు నువ్వు ఒక్కసారి వచ్చి చూశావు అంటే నువ్వు కూడా ఆనందిస్తావు. ఆ ఇంట్లో ఏమైనా చిన్న చిన్న మార్పులు చేయించవలసి ఉంటే మన పెళ్ళయ్యేలోపు నేను ఆ ఇంట్లో మార్పులు చేయిస్తాను. పెళ్ళైన తర్వాత మనం గృహప్రవేశం చేసి ఆనందంగా ఆ ఇంట్లో మన సంసార జీవనం ప్రారంభిద్దాము, ఏమంటావు అన్నాడు సుశీలుడు. సుశీలుడి మాటలకు దుర్గాంబ ఎంతగానో సిగ్గుపడిపోయింది. అంగీకార సూచకంగా తల ఊపి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ తరువాత మరునాడు పొద్దున్నే తనకున్నటువంటి చీరలలో ఒక అందమైన బంగారు జరీ అంచు చీరను కట్టుకుంది. తల్లి చేయించిన నగలలో కొన్నింటిని చక్కగా అలంకరించుకుంది. తన జుట్టును అందంగా ముడివేసుకొని పూలతో అలంకరించుకుంది. ఆ తరువాత బోయలను పిలిపించింది. బోయలకు సుశీలుడు చెప్పిన గుర్తులన్నీ కూడా చెప్పి తను చక్కగా మేనాలో కూర్చొని సుశీలుడి ఇంటికి బయలుదేరింది దుర్గాంబ. ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, మొట్టమొదటిసారిగా సుశీలుడి ఇల్లు చూడబోతున్నాను అన్న ఆలోచనలతో దుర్గాంబ మనసు ఎంతో ఆనందంగా ఉన్నది. అలా మేన పెద్ద పెద్ద భవంతులు, అందమైన మేడలు ఉన్నటువంటి రాజవీధుల గుండా ప్రయాణిస్తున్నది. దుర్గాంబ మనస్సుకి ఎంతో ఆనందంగా ఉన్నది. అలా కొంతసేపు రాజవీధుల గుండా ప్రయాణం చేసిన మేన ఆ తరువాత సామాన్య జనులు, చిన్న చిన్న వర్తకులు ఉండేటువంటి సామాన్యమైన వీధుల గుండా కూడా ప్రయాణిస్తున్నది. అటు తర్వాత మేన చిన్న చిన్న ఇరుకు సందులు, పూరిపాకలు, అలాగే పశువుల పాకలు, ఆ పక్కనే ఉన్న నైదిబ్బలు, ఇలా ఉండేటువంటి కడు పేదవారు ఉన్న ఆ చిన్న చిన్న వీధిలో గుండా కూడా ప్రయాణం చేస్తున్నది. ఆ ఇరుకు సందుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు దుర్గాంబ మనసులో ఏదో అలజడి. ఇదేమిటి, సుశీలుడి ఇంటికి వెళ్ళేటువంటి దారి ఇంత హీనంగా, ఇంత చండాలంగా ఉన్నదే, ఇంత చిన్న ఇరుకు దారిలో నుండి సుశీలుడు ఎలా వెళతాడు? నిజంగా సుశీలుడు చెప్పినటువంటి చిరునామా సరైనదేనా, లేక నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా అని తన మనసులో ఎన్నో రకాల ఆలోచనలు సుడులు తిరుగుతూ ఉన్నాయి దుర్గాంబ మనసులో. ఇలా కొంతసేపు మేనా ప్రయాణం చేసిన తరువాత మేనా ఒక ఇంటి ముందు సుశీలుడు చెప్పిన గుర్తుల ప్రకారం ఆగింది. కొన్ని క్షణాలకు ఆ ఇంట్లో నుండి సుశీలుడు చిరునవ్వుతో బయటకు వచ్చాడు. మేనా దగ్గరికి వస్తూనే లోపలికి దుర్గాంబను ప్రేమగా ఆహ్వానించాడు. చుట్టూ ఒక్కసారి పరిశీలించి చూసిన దుర్గాంబ ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. ఆ చుట్టుపక్కల అన్నీ కూడా అతి సామాన్యమైన ప్రజలు నివసించేటువంటి గుడిసెలు, చుట్టూ నైదిబ్బలు. అలాగే సుశీలుడు చెప్పినటువంటి ఇల్లు కూడా ఏమంత గొప్పగా లేదు. సుశీలుడు నివసించే ఆ ఇల్లు కొంత భాగం మాత్రమే పెంకులతో ఉన్నది. మిగిలిన భాగమంతా తాటాకులతో కప్పి ఉన్నది. ఇంటి చుట్టూ కూడా అడుసుగోడలే నిర్మించి ఉన్నాయి. ఆ అడుసుగోడల్లో కూడా చాలా వరకు పెచ్చులు ఊడిపోయి మట్టంతా బయటపడుతూ చూసేందుకు ఎంతో చండాలంగా అనిపిస్తూ ఉన్నది. అలా ఆ ఇల్లు చూడగానే దుర్గాంబ మనసు కకావికలమైపోయింది. కానీ ఆ విషయం ఏమీ కూడా గ్రహించినటువంటి సుశీలుడు చాలా ప్రేమగా దుర్గాంబను లోపలికి ఆహ్వానించాడు. లోపలికి వెళ్లే నడవాదారి కూడా ఏమంత అందంగా లేదు, పెచ్చులు ఊడిపోయి ఉన్నది. అలా దుర్గాంబ లోపల అడుగు పెడుతూ ఉండగా తలుపు మూలగా ఉన్నటువంటి చీపురు ఒక్కసారిగా కింద పడిపోయింది. అలా చీపురు దారికి అడ్డంగా పడిపోవడంతో దుర్గాంబ పక్కకు ఒత్తిగిల్లింది. ఆ పక్కనే ఉన్నటువంటి గోడకు ఉన్న మసంతా కూడా అందమైన జరీ చీర కట్టుకున్న దుర్గాంబ చీర నిండా కూడా అయ్యింది. అది చూసుకున్నటువంటి దుర్గాంబ మనస్సులో ఎంతో బాధపడింది. అందమైన చీర ఇలా పాడైపోయిందే అని తన మనసులో తనే అనుకుంటూ సుశీలుడు వెనకాలే నడిచింది. లోపలికి తీసుకుని వెళుతున్న సుశీలుడు దుర్గాంబ తీరు తెన్ను ఏమాత్రము గమనించలేదు. తన ధోరణిలో తను మాట్లాడుకుంటూ దుర్గాంబతో, దుర్గాంబ, నువ్వు వస్తావు అని నేను అనుకోలేదు. ఏది ఏమైనా సరే ఇల్లు చూసేందుకు నీకు ఎక్కువ సమయం అయితే ఏమీ పట్టదు. ఎంతో చిన్న ఇల్లు, మనకైతే సరిపోతుంది. ఇదిగో ఇదే మధ్య గది, అదిగో ఆ చివరున్నదే వంటగది, ఆ వెనకగా ఉన్నదే పడక గది. నువ్వు ఇల్లంతా కూడా ఒక్కసారి తిరిగి చూసి ఇంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయించవలసి ఉంటే అవేవో నాతో చెబితే కొద్దిపాటి ఖర్చుతో ఈ ఇల్లంతా కూడా బాగు చేయించుకుందాం. మనమిద్దరము ఆనందంగా ఉండడానికి ఈ ఇల్లు సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను అన్నాడు దుర్గాంబతో. కానీ దుర్గాంబ ఆ ఇల్లంతా కూడా ఒక్కసారి తలపైకెత్తి చూసింది. ఇల్లంతా బూజు పట్టిపోయి మసి పట్టిపోయి ఉంది. ఇంతలో బయటి నుంచి ఎవరో పిలవడంతో సుశీలుడు దుర్గాంబతో, దుర్గాంబ, మన ఇల్లు బాగు చేసేవాళ్ళు వచ్చినట్టున్నారు. పనివాళ్ల దగ్గరకు వెళ్ళి నేను మన ఇల్లు ఎలా బాగు చేయాలో, ఏ మార్పులు చేయాలో వాళ్లకు చెప్పి వస్తాను. ఈలోపుగా నువ్వు ఇల్లంతా కూడా ఒక్కసారి తిరిగి చూశావు అంటే అన్ని విషయాలు నీకు అర్థమవుతాయి. అదిగో ఆ పడక గదిలో మూలగా ఒక కుర్చీ ఉన్నది. నువ్వు వెళ్ళి ఆ కుర్చీలో కూర్చో, నేను వాళ్ళతో మాట్లాడి వస్తాను అని చెప్పి సుశీలుడు గబగబా బయటకు వెళ్ళిపోయాడు.
సుశీలుడు అలా బయటికి వెళ్ళగానే దుర్గాంబ ఇల్లంతా కూడా తిరిగి చూసింది. అలాగే సుశీలుడు చెప్పినట్లుగా ఆ పడక గది కూడా ఏమంత అందంగా లేదు. ఆ పడక గదిలో పాతకాలం నాటి పందిరి మంచము, ఒక పక్క ఒక చెయ్యి విరిగిపోయిన చెక్క కుర్చీ తప్ప ఆ గదిలో అందమైన వస్తువులంటూ ఏవీ లేవు. ఇల్లంతా కూడా నల్లగా మసిపట్టిపోయి బూజులు వేలాడుతూ ఉంది. సుశీలుడు వచ్చే వరకు అతను చెప్పినట్లుగానే ఆ మూలగా ఉన్న కుర్చీలో కూర్చోవడానికి ప్రయత్నించింది దుర్గాంబ. అలా దుర్గాంబ ఆ కుర్చీలో కూర్చోగానే ఆ కుర్చీకి పట్టినటువంటి మసంతా కూడా దుర్గాంబ పమిట కొంగు నిండా అయ్యింది. ఆ విషయం గమనించలేదు దుర్గాంబ. ఆ కుర్చీలో కూర్చొని చేతిని ఆ కుర్చీ చేతిపై ఆనించి కాళ్ళు పైకి పెట్టుకొని కూర్చున్నది. కానీ క్షణంలోనే తన చేతి నిండా మట్టి మసి అంటడంతో గబాలన పైకి లేచింది దుర్గాంబ. పైకి లేచి వెనక్కి చూసుకున్నది దుర్గాంబ. కుర్చీకున్న మసంతా కూడా బంగారం లాంటి పట్టు చీర నిండా అంటింది. అంతేకాకుండా తను ఎంతో ఇష్టంగా తయారు చేయించుకున్న అందమైన ఆ అద్దాల జాకెట్టు నిండా కూడా మసిపట్టేసింది. అంతేకాకుండా పైన వేలాడుతున్న బూజు ఒక్కసారిగా దుర్గాంబ తలపైన పడింది. అలా బూజు మట్టి అంతా తన తలపైన పడడంతో దుర్గాంబకు దుఃఖం పొంగుకొచ్చింది. తలపైన వేలాడుతున్న బూజంతా తీసి కింద పడేసింది. తన పమిటి చెంగు అంతా కూడా మట్టి పట్టి ఉండడంతో దాన్ని కూడా చేతులతో దులుపుకుంది. తన మొహం పైన కూడా మట్టి మసి పడడంతో చేతులతో దులుపుకోవడంతో చేతులకున్నటువంటి మట్టి మసి అంతా కూడా దుర్గాంబ ముఖమంతా అయ్యింది. చేతులంతా మసి పట్టేశాయి. అది చూసినటువంటి దుర్గాంబకు విపరీతమైన దుఃఖం పొంగుకొచ్చింది. ఒక్కసారిగా అలా దుఃఖం రావడంతో వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది దుర్గాంబ. ఇంతలో పనివాళ్లను పంపించి లోపలికి వచ్చాడు సుశీలుడు. అలా దుర్గాంబ ఏడుస్తూ ఉండడం చూసిన సుశీలుడు కంగారుగా, దుర్గాంబ ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అంటూ అమాయకంగా ప్రశ్నించాడు. ఆ మాటలకు దుర్గాంబ, నా ఒళ్ళంతా మసి, బంగారం లాంటి పట్టుచీర పాడైపోయింది. ఎంతో ఇష్టంగా కొనుక్కున్న నగలన్నీ మసి పట్టేశాయి. నా తలంతా కూడా మసి పట్టేసింది. ఇంటికి వెళ్ళి వేడివేడి నీళ్లతో తలస్నానం చేస్తే తప్ప ఈ మసి అంతా వదిలేటట్లు లేదు. ఇంత మసి కలిగిన ఇల్లు నేనెప్పుడూ చూడలేదు. మా ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఇటువంటి ఇళ్లల్లో ఉండరు. ఇలాంటి ఇళ్ళు ఉంటాయి అని నేనెప్పుడూ వినను కూడా వినలేదు అంటూ కన్నీరు మున్నీరుగా విలపించింది. దుర్గాంబ మాటలకు సుశీలుడు పకపకా నవ్వుతూ, దుర్గాంబ ఈ మాత్రం దానికే బాధపడుతున్నావా? ఇదేమైనా రాజమహల్ అనుకుంటున్నావా? ఇది సాధారణమైన ప్రజలు నివసించేటువంటి చిన్న ఇల్లు. ఇలాంటి ఇళ్లల్లో మట్టి మసి బూజు కాక ఏముంటాయి? అయినా నువ్వెప్పుడూ కూడా ఇటువంటి ఇళ్ళు చూడలేదు కాబట్టి ఇలా బాధపడుతున్నావు. మన పెళ్ళైన తరువాత ఈ మట్టి మసి పనులన్నీ చేసుకోవాల్సింది నువ్వే. వీటిని చూసి ఇలా నువ్వు బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటే ఎలా?
మన పెళ్ళైన తరువాత ఈ ఇంటి బాధ్యతలన్నీ చూసుకోవాల్సింది నువ్వే కదా. ఈ ఇంట్లో ఉన్నటువంటి మట్టి అంతా కూడా తీసేసి మసంతా శుభ్రం చేసి ఈ బూజులు దులుపుకొని ఈ ఇంటిని అందమైన ఇల్లుగా మార్చుకోవలసిన బాధ్యత ఇంటి ఇల్లాలివైనా నీపైనే కదా ఉంటుంది. నాకు పనివారిని పెట్టుకునేంత శక్తి లేదు, అంత ధనం కూడా నా దగ్గర లేదు. కొద్దిసేపు కూడా ఈ మట్టింట్లో ఉండలేని నువ్వు జీవితకాలం నాతో సంతోషంగా ఉండగలవా దుర్గాంబ అంటూ ఎంతో ప్రేమగా చెప్పాడు సుశీలుడు. కానీ సుశీలుడి మాటలు ఏవీ కూడా దుర్గాంబ వినిపించుకునే స్థితిలో లేదు. తన ముఖాన్ని పమిట కంగుతో కప్పుకొని, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను, వెంటనే బోయల్ని పల్లకి సిద్ధం చేయమని చెప్పు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నది దుర్గాంబ. కొన్ని క్షణాల పాటు సుశీలుడికి దుర్గాంబకు మధ్య మౌనమే రాజ్యమేలింది. ఆ తర్వాత సుశీలుడు ఎంతో గంభీరంగా, దుర్గాంబ నన్ను క్షమించు, నిన్ను ఈ ఇంటికి రమ్మని చెప్పి పిలవడం నేనెంతో పెద్ద తప్పు చేశాను. నువ్వు అనుకున్నట్లుగా అన్నీ మంచిగానే జరుగుతాయి, ఇంకా నువ్వు బయలుదేరవచ్చు అంటూ ఆమెను బయట మేనా దగ్గర దిగబెట్టాడు సుశీలుడు. మరుక్షణంలోనే దుర్గాంబతో మేనా అక్కడ నుండి బయలుదేరింది. ఇంటికి చేరుకున్న దుర్గాంబ ఎంతో దుఃఖంతో తను పడుకునే గదిలోకి వెళ్ళిపోయింది. రెండు రోజుల పాటు ఎవరితో కూడా మాట్లాడలేదు. అలా ఉండగా సుశీలుడు ఆ మర్నాడు తనకు బాగా తెలిసిన ఆప్తమిత్రుడితో ఒక లేఖ రాయించి ఆ లేఖను దుర్గాంబ తండ్రి అయిన సుబ్బయ్యకు పంపించాడు. ఆ లేఖ సారాంశం ఏమిటంటే, అయ్యా నన్ను క్షమించండి, దుర్గాంబను చేసుకునేంత యోగ్యత అదృష్టము నాకు లేదు. ఇప్పటి వరకు కూడా దుర్గాంబ ఎటువంటి కష్టము పడలేదు, ధనంలోనే పుట్టి పెరిగింది. నా వంటి పేదవాడిని చేసుకొని దుర్గాంబ అష్టకష్టాలు పడడం నాకు ఇష్టం లేదు. నేను ఇంకెప్పుడూ కూడా జీవితంలో మీ కళ్ళకు కనిపించను, దయచేసి నన్ను క్షమించండి అంటూ సుశీలుడు లేఖ రాసి తన స్నేహితుడి ద్వారా దుర్గాంబ తల్లిదండ్రులైనటువంటి సుబ్బయ్య దంపతులకు పంపించాడు. సుబ్బయ్య దంపతులు ఆ లేఖ చూడగానే ఎంతగానో సంతోషించారు. ఒక దరిద్రగొట్టు సంబంధం తమకు తప్పిపోయిందని, తమ బిడ్డ జీవితం ధనవంతులకిస్తే ఆనందంగా ఉంటుంది కదా అని భావించారు. వాళ్ళు ఈ సంబంధం తప్పిపోయినందుకు ఏమాత్రం విచారించలేదు. కానీ దుర్గాంబ మాత్రం సుశీలుడు తనకు దక్కకుండా పోయాడని, తనను మోసం చేశాడని భావించి ఎన్నో రోజుల పాటు సుశీలుడు కోసం బాధపడింది. కానీ ఆ తర్వాత సుశీలుడు ఎప్పుడూ కూడా ఆ నగరంలో కనిపించలేదు. సుశీలుడి ఆలోచన ఒక్కటే, తన వంటి పేదవాణ్ణి చేసుకుంటే దుర్గాంబ ఎన్నో కష్టాలు పడవలసి వస్తుంది. తనను ప్రేమించిన కారణంగా దుర్గాంబ అన్ని కష్టాలు పడడం సుశీలుడికి ఏమాత్రం ఇష్టం లేకపోవడం చేతనే సుశీలుడు ఆమెను పెళ్లి చేసుకోకుండా ఆ నగరం విడిచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత దుర్గాంబ తల్లిదండ్రులు తమ స్థాయికి తగినట్లుగా గొప్పింటి సంబంధాన్ని తెచ్చి దుర్గాంబకు చక్కగా పెళ్లి జరిపించారు. దుర్గాంబ కూడా అన్ని విషయాలను మర్చిపోయి తన అందమైన జీవితాన్ని ఆనందంగా కొనసాగించింది.
మనకు బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే ఈరోజు అందించారు. బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఏం కావాలి అని అనుకుంటున్నావో అవన్నీ కూడా నేను నీ ముందు ఉంచాను. నువ్వు కోరుకునే వాటినే నీకు ఇవ్వడం కోసం నీ సాయి ఎదురు చూస్తున్నాడు. కానీ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఏం కోరుకుంటావో వాటి ఫలితాన్ని నువ్వే అనుభవించవలసి ఉంటుంది. నువ్వు కష్టాలు పడలేవు, నువ్వు కష్టపడుతూ ఉంటే నేను చూడలేను. అందుకోసమనే ఒకటికి పదిసార్లు నిన్ను ఇలా నీ తండ్రిగా హెచ్చరిస్తున్నాను. బిడ్డ, నా మాటలు నీకు బాధగా అనిపించినా నీ జీవితంలో నీకు ఏవి కావాలో అవి నిర్ణయించుకునే మంచి జ్ఞానము, తెలివితేటలు నీకిచ్చాను. కానీ ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను, ఏవైనా సరే అన్నీ కావాలని నువ్వు కోరుకుంటే అవి జరగవు. కొన్ని కావాలి అంటే కొన్నిటిని నువ్వు వదిలేయాల్సి ఉంటుంది. ఏవి కావాలో ఏవి వదిలేయాలి అని నువ్వు అనుకుంటున్నావో నీకే నేను బాధ్యతను అప్పగిస్తున్నాను. నా వరకు నేను నువ్వు సంతోషంగా ఉండడాన్ని మాత్రమే కోరుకుంటాను. ఎల్లప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి అని నీ సాయిగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీ ప్రతి పనిలో కూడా విజయం కలగాలి అని నీ సాయిగా నేను నీకు తోడుండి ముందుండి నడిపిస్తున్నాను. నిన్ను ఎప్పుడూ కూడా నేను చేయి విడిచిపెట్టను అని నాపైన నీకు సంపూర్ణమైన నమ్మకం ఉన్నది అని నేను అనుకుంటూ నిన్ను ఆశీర్వదిస్తున్నాను అంటూ బాబాగారు చాలా మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మనకు బాబాగారు చెప్పినటువంటి ఈ చక్కని కథ, ఈ కథలోని సందేశం మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళు దయచేసి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన సాయి సందేశం ఎంతోమంది సాయి బంధువులకి చేరుతుంది. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక సందేశంతో బాబాగారి అనుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.